కూడా ఏ ఒక్క కమిషన్ కానివ్వండి, ఎవరు కూడా ఏ డబ్బులు ఇవ్వకుండా కూడా ట్రాన్స్పరెంట్గా వాళ్ళ అకౌంట్లోనే వేయడానికి కూడా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. అదేవిధంగా మనకి శానిటేషన్ కూడా మంచిగా ఇంప్రూవ్మెంట్ చేయడానికి అనేసి శానిటేషన్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, మల్టీపర్పస్ వర్కర్స్ గ్రామ పంచాయతీలు పనిచేస్తున్నారో, సో వాళ్ళందరికీ కూడా మొత్తం జూన్ వరకు కూడా ప్రభుత్వం మొత్తం పెద్ద ఎత్తున అందరికీ జూన్ వరకు కూడా శాలరీస్ వాళ్ళకి ఏదైతే మనము హానరోరియం ఇస్తామో హానరోరియం కూడా వాళ్ళ అకౌంట్లలో వాళ్ళకి డిపాజిట్ చేయడం జరిగింది. ఏం చూస్తలేరండి, ఎవ్వరు చూస్తలేరు.
ఈ ట్రాక్టర్ తీసేసి
దీంట్లో వాటర్ తీయడం కూడా కష్టం, పడేయడం కూడా కష్టం. దాంట్లో వస్తుంది ఎక్కడ ఉంది? ఇప్పుడు ఫ్రెష్ వాటర్ అంటే మీకు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి.
ఓ రాధావాదనే ఇట్రా. అది తీసేసి నీళ్ళు తీసేసి బోర్ వేసేసి
ఎవరిది ఇది?
ఈ మీద
ఒకసారి ఇక్కడ రండి మీరు. ఏమో ఆచార్యులు ఎత్తలేరు కదా. అవసరం ఉంటే ఏంటి, అవసరం లేనప్పుడు అవసరం లేదు. ఒక టెన్ ఉన్నాయి, ఆ టెన్ ఇమీడియట్గా స్టార్ట్ చేయించేస్తే తొందర బేస్మెంట్ పేమెంట్ అయ్యేటట్టు చూడండి. స్టార్ట్ చేయలేదా?
ఆడ వాటర్ ఆగుతుంది సార్, ఆ మధ్యలో. అమ్మా ముందకు
అది అది అటు సైడ్ది కాలేదు, అది ఎప్పుడు స్టార్ట్ ఈరోజు చేసేస్తారా?
ఈరోజు చేసి తర్వాత.